హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకో వీడియో. హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకో ఈరోజు అయితే మన వీడియో చికెన్ అది చికెన్ చేస్తున్నాం. మేమైతే చికెన్ ఇక్కడనే రోస్ట్ చేసుకొని పోతున్నాము. స్పెషల్గా చేస్తున్నాం కుండలో చికెన్ ఇది మాత్రము. కాకపోతే ఇక్కడ మనకు కుండ లేదు కాబట్టి దుబాయ్లా కూర్చోన్నా. ఓకే, అందుకోసమని చెప్పేసి నేను ఏమేమి కలుపుతున్నానో చూడండి మీరు. ఓకే, తీసుకో. ఇంకా అందరు మంచిగా ఉన్నారా? ఏం చేస్తుర్రు? ఫస్ట్ మాత్రం అయితే ఇక నూనె తీసుకుంటున్నాము. ఫేస్ సరిగ్గా కనబడతలేదు, ఇది వస్తుందా వస్తలేదు. ఇవన్నీ వేసుకున్నామా? వేసుకున్న తర్వాత ఇక మా అన్ననైతే మంచిగా మెత్త దంచిండు ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ రెండు ఎండైతే వేసుకుంటున్నాం. అల్లం ఎల్లిగడ్డ ఇవి ఇట్లా మెత్త దంచుకున్నాం అనుకో, ఆ టేస్టే వేరుంటుంది, మంచిగా ఉంటుంది కూర కూడా.
లేదు,
ఫేస్ పడతలేదు. ఓకే ఓకే అడ్జస్ట్ చేసుకుందాం.
స్టాండ్ పెట్టుకోమని అందుకే.
స్టాండ్ పెడదామంటే మళ్ళీ టైం అవుతుంది కాబట్టి కూర దగ్గరికి కొంచెం ఉంచాలి.
ఏం కాదు,
కొంచెం దాని మీదకంటే అయిపోతున్నాయి కానీ మళ్ళీ పడుతుంది వస్తుంది.
స్టాండ్ పెడితే క్లియర్ అవుతుంది తమ్ముడు.
ఇగో ఇంట్లోనైతే బండ పువ్వు ఉంది, కొంచెం ఒక రెండు మూడు ఆకులు మట్టుకే బండ పువ్వు. బండ పువ్వు అంటే ఎంతమంది తెలుసు? స్మెల్ మంచిగా వచ్చేదానికి మాత్రమే. కానీ మా రూమ్లో ఒక తమ్ముడు తినడు కాబట్టి మేము తక్కువ వేసుకుంటున్నాము. చేసినావా?
ఏ
ఇంకో ఇంట్లోనైతే దాసం చెక్క, లవంగాలు, మిరియాలు,
యాలకులు లేవు మరి, మీ దగ్గర ఉన్నాయి.
యాలకులు మీద ఉన్నాయి అవి బెడ్ మీద. ఇంకా పసుపు. చికెన్లా కొంచెం ఎక్కువనే పడుతుంది అండి, ఎందుకంటే కౌసు ఉంటుంది కదా కూరలు, అందుకోసం అని చెప్పేసి వేస్తున్నాము. ఒక స్పూన్ వేసుకోండి మీరు కూడా. ఇప్పుడైతే కారం, ఇండియా కారం ఏమంటారు, ఇండియా కారం అది అది బాగా స్పైసీ ఉంటుంది చూడు.
మహారాష్ట్ర
మహారాష్ట్ర కాదు ఇంకో అంటారు మా సైడ్, ఆకుపొడి ఏమంటారు. ఇవైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేను.
ధర్మాబాద్ కారం.
ఏం కారం?
ధర్మాబాద్.
ధర్మవరం కారమా?
ధర్మాబాద్.
ఆహా. ఇగో ఇదైతే అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదట. ఇది ఏంటంటే సాల్ట్, మీ అందరికి తెలిసే ఉంటుంది దీని గురించి. కాకపోతే అన్నేసి చూడు నన్నేసి చూడు అని చెప్పేది ఏంటంటే సాల్ట్ మన. ఓకే, ఇప్పుడైతే మనం మంచిగా కలుపుకుందాం దీన్ని. కాబట్టి కాబట్టి మీరు ఎప్పుడైనా చేశారా ఇట్లా? మేము మాత్రం చాలాసార్లు చేసినాము. కాకపోతే ఇది కుండలో చేసుకుంటే మంచిగా ఉంటుంది. కుండ చికెన్ అని ఇట్లనే అంటారు. కాకపోతే మాకు ఇక్కడ దుబాయ్లో కుండలు దొరికాయి కష్టం.
ఇట్లా
దొరుకుతాయి కానీ మనకు తీసుకొచ్చుడు కష్టం ఫ్రెండ్స్.
ఒక్కొక్కటి ముప్పై నలభై రూపాయలు ఉంటాయి, యాభై రూపాయలు ఉంటుంది. మళ్ళీ తొందరనే అయిపోతాయి, ఖరాబ్ అయితే పలిగిపోతాయి ఇట్లా అయితే అన్నట్టు.
ధరంసాను రూపాయి కాదు.
ధరమ్స్ ధరమ్స్ సారీ, ఇక్కడ దుబాయ్లో ధరమ్స్ ఉంటాయి కదా, మాకు అలవాటు అయిపోయింది ఇండియాలో రూపీస్ రూపీస్ అని చెప్పేసి. మా తమ్ముడు ఇప్పుడే షాపింగ్ పోయి వచ్చిండు. ఏమైనా తీసుకొచ్చారు సుమీర్?
ఇగో ఆలు, మున్మెకల్, ఆనియన్, టమాటో, గ్రీన్ చిల్లీ, పెరుగు.
వాళ్ళు మాత్రము రమేష్ సుమీరు ఒకజాలనుకుంటారు వంట. ఇది సాయిలన్న నేను ఇద్దరు, మా ఇద్దరి కోసం ఇది. ఇక వాళ్ళు వన్ ఒక
కానీ కలిసి తింటాం ఫ్రెండ్స్.
తినేటప్పుడు మాత్రం అందరం కలిసి తింటాము, ఒకళ్ళు ఒకళ్ళు వేసుకుంటాము. మళ్ళా ఈ వారం రోజులకు సరిపోయే తీసుకొచ్చిండ్రు వాళ్ళు. ఇక ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకోవాలి,
మేము రెగ్యులర్ వండుతాం ఫ్రెండ్స్.
ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకుపోయి ఇప్పుడు మన అక్కడ ఏడ పొయ్యి మీద పొయ్యలు పెట్టుకొని కొన్ని వాటర్ అన్న కొంచెం వాటర్ ఇట్లా మొత్తాన్ని వాటర్ పోసుకోరు, ఎందుకంటే కింద అడగట్టుకుంటుంది అన్నట్టు మొత్తానికి వాటర్ లేకపోతే.
ఏ
నేనైతే కొన్ని మాత్రం వాటర్ పోస్తున్నా, ఎక్కువ వద్దు వాటరు, ఎందుకంటే ఎక్కువ పోసిరనుకో కౌస్ కౌస్ వస్తుంది అన్నట్టు. జస్ట్ ఇంట్లోనే చికెన్లోనే నీళ్ళు ఊరుతాయి, ఆ ఊరిన తర్వాత తుక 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 తుకగా అంటది.
ఖరాబ్ అవుతుంది.
నేను చూపెడితే ఇప్పుడు మీకు అన్నప్పుడే మళ్ళీ ఎక్కువ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి.
అంతే చూపిస్తా. అయ్యో నూనె పోసుకో డబ్బాలా,
ఇప్పుడు మాత్రం ఈ కొన్ని వాటరు ఒక గిన్నెని వాటర్ పోసుకొని సరిపోతుంది ఇప్పటికైతే.
నూనె పోసుకో సరిపోతుందా?
ఓకే అన్నలు, thank you. ఇప్పుడు మనమైతే కిచెన్లోకి పోదాం. ఇక ఇక్కడ రోస్ట్ చేసుడు అయిపోయింది పని, డైరెక్ట్ ఏం లేదు. ఒకటి దీని మీద మూత తీసుకోవాలి, స్పూన్ తీసుకోవాలి,
సేమ్ మూత తీసుకో.
మూత తీద్దాం ఒకటి.
హాయ్ హలో అన్నారు, నమస్తే. ఇక మేమైతే వచ్చినాం చికెన్కు. వచ్చిన కుండలో చికెన్ తీసుకొచ్చినాం కదా, చూడండి కొంచెం తుక్క తుక్క అంటుంది సైడ్లకు, అందుకే వచ్చేసినాం.
Very long time, very yeah,
hi Sumeer,
very very long time.
Dilip,
I met you. Yes, yes.
మన సాయిలన్న అయితే అక్కడ తోముతుండు. ఇక్కడైతే కూర తుక్క తుక్క అంటుంది కదా సైడ్లకు, చూడండి. కొంచెం చిన్నగా మంట పెట్టి మూత పెట్టేద్దాం. ఓకే, ఇక మనమైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాం ఎట్లా వచ్చిందో ప్రాసెస్.
సరే.
దీనికి పెట్టి దగ్గర పెట్టి తుక్ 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 అంటుంది ఆల్రెడీ. ఇట్లా తీసినావు సైడ్కు పెడితే అయిపోతుంది కదా. ఒకసారి కలుపుకోండి ఇట్లా. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోండి. ఇగో ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకుందాం మూత తీసుకొని దగ్గరికి రా. ఇది జోలి ఇగో ఇట్లా అవుతుంది. ఇగో తుక్ తుక్ అన్నట్టు సైడ్లకు మొత్తం వాటర్ వచ్చేస్తాయి. లైట్గా కలుపుకోండి ఇట్లా. వాటర్ కనబడుతున్నాయా మీకు? ఇగో ఇట్లా సైడ్లకు వాటర్ వచ్చేస్తాయి. ఇట్లా వచ్చేసినప్పుడు కొంచెం కొంచెం మూత తీసుకుంటే కలుపుకోండి, సరేనా? ఇగో ఇప్పుడైతే మనం కొత్తిమీర కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఓపెన్ చేసి చూద్దాం. ఎట్లా ఉడుకుతుంది చూస్తురా? దీన్ని మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు ఊరినాయా? ఊరుతున్నాయా వాటర్? ఊరినాక కొంచెం వాటర్ తక్కువ అయితే చూడు, సరిపోకపోతే ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇగో మనమైతే ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. ఒక చిన్న గ్లాస్తోని గ్లాసుడు వాటర్ పోసుకున్నాము, ఓకేనా? ఆ వాటర్ సరిపోకపోతే ఇంకా పోసుకొని, నేను మాత్రం ఈక్వల్ చికెను మునిగేటట్టు పోసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మంచిగా దాన్ని ఉడికిన తర్వాత సరిపోతుంది అనుకుంటే మనం పోసుకున్న కొత్తిమీర చేసుకున్న కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అంతే.
इधर दिखा।
గరం మసాలా వేసుకుంటే వాళ్ళు వేసుకొని, వేసుకునే వాళ్ళు అవసరం లేదు ఇక. अरे देख लो भाई, यो मेरा भाई इधर भिंडी आलू कैरेट बना रहा है। देखा, ये मना चिकन, मना चिकन तो इतना दूर तक आया अभी मना चिकन देखो।
చికెన్ ఎప్పుడైతే ఇట్లా ఆయిల్ ఆయిల్ పైకి తేలుతుందో అయినట్టే. ఓకేనా? ఇక ఇప్పుడైతే మీరు ఏం చేసుకోవాలంటే బంద్ చేసి బంద్ చేసి ఇక్కడ కళ్యాణ కొత్తిమీర
इधर मेरा भी दिखाएगा भाई, इधर भी दिखाएगा।
కొత్తిమీర వేసుకోండి. ఓకే, మన పక్క పుట్ట.